చెప్పండి, అరుణాచలం ఎలా ఎంజాయ్ చేశారు?
బాగా జరిగింది.
దర్శనాలు బాగా అయినాయా? గిరి ప్రదక్షిణ బాగా చేశారా? ఎవరికన్నా ఇబ్బందులు వచ్చినాయా?
ఇబ్బందులు ఆటో ఎక్కాం.
చెప్పండి, మాటలు రావా?
ఇబ్బందులు ఆటో ఎక్కాం.
అరుణాచలుడి దర్శనాలు అందరికీ బాగా అయినాయి కదా, చాలా సంతోషం.
అరుణాచలం మా ఫ్యామిలీ మెంబర్స్తో గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. మినిమం సిక్స్ అవర్స్ పడుతుంది. చిన్నగా నడిస్తే సిక్స్ సిక్స్ అవర్స్ పడుతుంది. కొంచెం స్పీడ్గా నడిస్తే నాలుగైదు గంటల్లో కూడా వెళ్ళొచ్చు. మా దాంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాము. అరుణాచలం చాలా చాలా బాగుంటుంది గిరి ప్రదక్షిణ. స్వామివారిని చూసుకుంటూ ఆ కొండ చుట్టూ నడుస్తుంటే, గిరి చుట్టూ నడుస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. వెళ్ళేటప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అయితే ఇంకా బాగుంటుంది. మధ్యాహ్నం టైంలో అయితే ఎండగా ఉంటుంది కదా, కొంచెం హైరాణగా ఉంటుంది. వెళ్తే తెల్లవారుజామున, లేకపోతే నైటు, లేకపోతే మినిమం ఫోరు ఫోర్ ఓ క్లాక్ నుంచి అలా నడిస్తే ఆహ్లాదంగా చల్లటి గాలిగా బా చాలా బాగుంటుంది. అలా నడుస్తూ అలా వెళ్ళిపోవచ్చు. మధ్య మధ్యలో స్నాక్స్ తింటూ కాస్త వాటర్ తాగుతూ మనకు కావాల్సినవన్నీ అక్కడ షాపులు ఉంటాయి లైన్గా. చాలామంది స్వచ్ఛందంగా ప్రసాదాలే పెడుతుంటారు, భోజనాలే పెడుతుంటారు. అవన్నీ ఫలహారాలు చేస్తూ సరదాగా నడుచుకుంటా తింటూ తాగుతూ గిరి ప్రదక్షిణ అలా సాగిపోతుంది. ఒక కాస్త ఫ్యామిలీ మెంబర్లు కానీ ఫ్రెండ్స్ కానీ అట్టా ఒక నలుగురు ఐదుగురు కలిసి సరదాగా నడిస్తే మనకు నడిచినట్టే అనిపించదు. చాలా బాగా ఈజీగా వెళ్ళిపోతాం అన్నమాట. అంత బాగుంటుంది. మేము ఇది ఎనిమిదోసారి గిరి ప్రదక్షిణ చేయటం. ప్రతి కార్తీక మాసంలో మేము వెళ్తాము. కార్తీక మాసం ఎండింగ్ అయ్యేలోగా ఏదో ఒకరోజు గిరి ప్రదక్షిణ చేస్తాము. చేసి స్వామివారి దర్శనం అవన్నీ చేసుకుని వస్తాం అన్నమాట. అది చాలా సంతోషంగా ఉంటుంది గిరి ప్రదక్షిణ చేస్తుంటే. అందరూ కూడా వెళ్ళాలి, నడవాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలి అని కోరుకోండి, తప్పనిసరిగా నెరవేరుస్తాడు. అంత మహిమాన్వితమైన స్వామి. వైకుంఠ ద్వారం చాలా సన్నగా ఉంటుంది లోన. ఎంత లావటోళ్ళైనా సరే అందులో నుంచి వస్తే నారాయణ నారాయణ అనుకుంటా ఈజీగా వచ్చేస్తారు. మనం తల్లి గర్భంలో నుంచి శిశువు ఎలా వస్తుందో అదే ఫీలింగ్తో వస్తామన్నమాట. అసలు మనకు అలా అనిపిస్తుంది, అది మళ్ళీ పునర్జన్మ ఎత్తినట్టేనమాట. అంత అద్భుతమైన నారాయణ ద్వారం, ముక్తి ద్వారం అనమాట. చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. నేను, మా సిస్టరు, మా వదిన అందరం కూడా వైకుంఠ ద్వారంలో నుంచి వచ్చాం. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కుడివైపు కుడివైపు ఉంటుంది. అట్ట చిన్న గుడిలాగా ఉంటుందన్నమాట. కుడివైపు చూడండి, ఒక నాలుగు కిలోమీటర్లు ఎండింగ్ ఉందనంగా వస్తుంది కుడివైపు. అది కంపల్సరిగా నడిచిన వాళ్ళు అది చూసుకుని ఇలా నారాయణ ద్వారంలో నుంచి రావటానికి చూడండి. చా ముక్తి మార్గం చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చేయటానికే ప్రయత్నం చేయండి. ఎంత లావటాలైనా సరే చాలా ఈజీగా వచ్చేసేస్తారనమాట. అసలు నిజంగా చాలా మిరాకిల్, భగవంతుడు చాలా నిదర్శనం చూపించినట్టు అక్కడ మాత్రం. ఎందుకనంటే పెద్ద పెద్ద పర్సనాలిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చాలా సునాయాసంగా వచ్చేస్తారు. చూస్తానికి చాలా చిన్న దారి, లోన చాలా చిన్నగా ఉంటుంది. మరి అంత చిన్నట్లు అలా రావటం అనేది చాలా అద్భుతం, చాలా బాగుంటుంది. ఎదురుగుండా నంది ఉంటుంది. ఆ నందికి దండం పెట్టుకుని ఆ ద్వారం నుంచి రాగానే ఆ నందికి దండం పెట్టుకుని ఇక బయలుదేరుతాం అనమాట గిరి ప్రదక్షిణకి. చాలా అద్భుతంగా ఉంటుందండి. అందరూ చక్కగా వెళ్ళండి, గిరి ప్రదక్షిణ చేయండి. ఇది దర్శనానికి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి స్వామివారి దర్శనానికి లోనకి వెళ్తున్నాము. లోన వీడియో తీయనివారు కాబట్టి స్టార్టింగ్లో కొద్ది దూరంలో తీయటం జరిగింది. కొద్ది దూరంలో తీశాను. అది స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇది ఈ వీడియో తీశాను. ఇది మా ఫ్యామిలీ.
చెప్పండి, అరుణాచలం ఎలా ఎంజాయ్ చేశారు?
బాగా జరిగింది,
దర్శనాలు బాగా అయినాయా? గిరి ప్రదక్షిణ బాగా చేశారా?
బాగా చేసాం.
ఎవరికన్నా ఇబ్బందులు వచ్చినాయా?
ఎవరికి ఇబ్బందులు లేవు. ఇబ్బందులు ఆటో ఎక్కాం.
చెప్పండి, మాటలు రావా?
ఇబ్బందులు ఇబ్బందులు ఆటో ఎక్కాం.
అరుణాచలుడి దర్శనాలు అందరికీ బాగా అయినాయి కదా, చాలా సంతోషం.
సారి కదా
ఎంత అదృష్టం,
సారి కాదు, నాలుగు సార్లు వెళ్ళా
ఆ స్వామి దగ్గరికి రావటమే ఒక అదృష్టం.
ఓకే,
ఓకేనా? హ్యాపీయా? అందరూ ఒక్కసారి జై అరుణాచల రండి.
అరుణాచలం
జై అరుణాచల, ఓం నమ శివాయ.
సైలెన్స్.
ఇది పునర్దర్శన ప్రాప్తిరస్తు అందరికి.
పునర్దర్శనం.
तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जाने क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकर भोलेनाथ शंकर, हे त्रिलोकनाथ शंभो हे शिवाय।